పోస్టులో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని పుర ప్రముఖులము, నాతోటి మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈ జయంతి సందర్భంగా మహనీయులు అట్టడుగు ప్రజలకు, బీసీ బహుజనులకు ఎంతో సేవ చేసిరు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రి పూలే గారు. వారు ఆది దంపతులైనటువంటి వారు పిల్లలు కనకుండా నా పిల్లలే, నా భారతదేశంలో ఉన్నటువంటి పిల్లలే నా పిల్లలు, నా ముద్దు బిడ్డలు, నా ఊరు నా ఊరు ఉంటూ అనకు తనకు ఎక్కడా లేదు. అన్ని మన భారతదేశంలో ప్రతి ఒక్క పిల్లలము, ప్రతి ఒక్క గ్రామము, ప్రతి ఒక్క పట్టణము ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తూ ఉన్నాము. ఈ రోజు ఆయన వర్ధంతిని, ఆయన జ- జయంతిని పురస్కరించుకొని మనము చాలా చక్కగా ఘన నివాళులు వారికి తెలిపినాం. ఇది రాబోయే తరతరాలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుందని భావిస్తూ నన్ను ఈ అవకాశం నాకు అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులు విజయ్ కుమార్ గారికి, నా పెద్దలందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.